Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి ఐడియా గురించి మాట్లాడదాము. అది కూడా ఏంటంటే ఒక ఫిఫ్టీ థౌజండ్ పెట్టుబడితో కోటి రూపాయల కంటే పైగానే రిటర్న్స్ మనం పొందగలిగే ఒక మంచి ఆప్షన్ అనమాట. అది ఏంటి అంటే దానికంటే ముందు ఫస్ట్ ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఎస్బీఐది mid cap Magnum direct fund అనమాట. So mid cap, small cap, large cap మీరు వినే ఉంటారు. మిడ్ క్యాప్ అంటే మీడియం కంపెనీస్ అనమాట. ఎవరికైతే క్యాపిటలైజేషన్ మనకు హండ్రెడ్ టు ఒక థౌజండ్ క్రోర్స్ ఒక ఏదైతే అది లిమిట్ ఉంటుందో దాని మధ్యలో ఉంటే మిడ్ క్యాప్ అని అంటారు. సేమ్ అలానే దానిపైన ఉండే లార్జ్ క్యాప్, దాని కింద ఉండే స్మాల్ క్యాప్ అని డిఫరెంట్గా మనకు స్టాక్ మార్కెట్లో దీన్ని జస్టిఫై చేశారనమాట. సో ఇవాళ మనం ఇక్కడ ఎస్బీఐ వాళ్ళది మ్యాగ్నమ్ మిడ్ క్యాప్ ఫండ్ గురించి మాట్లాడబోతున్నాము. ఈ ఫండ్లో ఒకవేళ మనం పెట్టుబడి పెడితే మనకు రిటర్న్స్ ఎంత వస్తుంది, దీని ఎన్ఏవి ఎంత ఉంది, పాస్ట్ పర్ఫార్మెన్స్ ఎలా ఉండింది, ఫ్యూచర్లో కూడా పాస్ట్ పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని మనం ఎలాంటి రిటర్న్స్ అనేది ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయవచ్చు అనేది వాళ్ళు ఇక్కడ మనం చూడ చూడబోతున్నాము. సో ఇక్కడ మనం ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తుంది లాస్ట్ వన్ మంత్ రిటర్న్ అనమాట. So last one month return మనం చూస్తుంటే six point three two percent అని ఇక్కడ మనకు చూపిస్తూ ఉంది. అది కూడా ఏంటంటే మీరు అనుకోవచ్చు ఎఫ్డీలో మనము ఒకవేళ మొత్తం సంవత్సరానికి ఎఫ్డీ చేస్తే మనకు మొత్తం ఇయర్లో వచ్చే రిటర్న్స్ ఇక్కడ మనకు వన్ మంత్లోనే వచ్చాయని. కాకపోతే ఏంటంటే ఇది మ్యూచువల్ ఫండ్, ఎఫ్డీలో మీకు సెక్యూరిటీ ఉంటుంది. అండ్ ఇందులో ఏంటంటే ఇది అంతా కూడా మార్కెట్కి లింక్డ్ అయి ఉంటుంది, మార్కెట్ కండిషన్స్ పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ పర్సంటేజ్ ఆఫ్ రిటర్న్ అనేది వ్యారీ అవుతూ ఉంటుంది. ఎందుకంటే దీని మీద మనం నమ్మేసి పూర్తి ఇన్వెస్ట్మెంట్ అనేది కూడా ఇటు ఇటు పెట్టకూడదు, అలానే పూర్తి ఇన్వెస్ట్మెంట్ ఎఫ్డీలో కూడా పెట్టకూడదు. డైవర్సిఫై అనేది మీ పోర్ట్ఫోలియోని మీరు చేసుకోవాలి. సేమ్ అలానే ఇక్కడ మనం చూసుకుంటే లాస్ట్ వన్ ఇయర్ రిటర్న్స్ ఒకవేళ మనం ఇక్కడ చూసుకుంటే forty point nine nine percent అంటే దాదాపు ఒక ఫార్టీ వన్ పర్సెంట్ రిటర్న్స్ అనేది ఇక్కడ మనకు చూపిస్తుంది లాస్ట్ వన్ ఇయర్లో. అది ఎందుకు అంటే లాస్ట్ వన్ ఇయర్లో మార్కెట్ బాగా పెరిగాయి కాబట్టి అదొక రీజన్ కావచ్చు దీనికి. సేమ్ అలానే ఫైవ్ ఇయర్స్ మనం డౌన్ the line చూసుకుంటే ఫైవ్ ఇయర్స్లో మనకు twenty three point six two percent అనేది ఇక్కడ చూపిస్తుంది. అలానే ఆల్ టైమ్ రిటర్న్స్ ఇక్కడ మనం చూసుకుంటే ఈ S B I Magnum mid cap fund వాళ్ళది యావరేజ్గా ట్వంటీ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉంది, అంటే ట్వంటీ పర్సెంట్ అనుకుందాం యావరేజ్గా. అలానే ఇక్కడ మనము ఎన్ఏవి ఎన్ఏవి అంటే ఏంటి అంటే నెట్ అసెట్ వాల్యూ అంటారు. ఇప్పుడు స్టాక్ మార్కెట్లో ఒక షేర్ ప్రైస్ ఎలా అయితే ఉంటుందో అలానే మ్యూచువల్ ఫండ్కి ఒక యూనిట్ ప్రైస్ అనమాట ఇది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఎస్బీఐ మ్యాగ్నమ్ వాళ్ళ ఒక మిడ్ క్యాప్ ఫండ్లో నేను ఒక యూనిట్ కొనాలి అంటే టూ ట్వంటీ ఎయిట్ రూపీస్ అనేది ఇక్కడ నేను ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. అలానే మీరు ఎంత డబ్బు పెడితే అన్ని యూనిట్స్ అనేది మీకు అసైన్ అవుతుంది. ఇక్కడ మినిమం ఎస్ఐపి అమౌంట్ చూసుకుంటే five hundred rupees. Every month ఐదు వందల రూపాయలు అనేది ఎస్ఐపి అనేది మీ అకౌంట్ నుంచి డిడక్ట్ అయిపోతుంది. So every month five hundred rupees అనేది మీరు ఎస్ఐపి స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ ఫండ్ రేటింగ్ చూసుకుంటే ఫోర్ స్టార్స్ అనేది ఇక్కడ ఫండ్కి రేటింగ్ మాత్రం ఉంది. దాని తర్వాత ఫండ్ సైజ్ చూసుకుంటే పదహారు వేల ఎనిమిది వందల యాభై కోట్లు దాదాపుగా ఈ ఫండ్లో, అంటే ఈ mid cap S B I Magnum mid cap ఫండ్లో వాళ్ళు మేనేజ్ చేస్తున్నటువంటి ఒక ఫిగర్ అనమాట. అలానే ఇక్కడ రిటర్న్స్ క్యాలిక్యులేటర్ మనం రిటర్న్స్ చూసుకోవచ్చు. మీకు పర్ మంత్ ఎంత పెడితే మనకు ఎంత రిటర్న్స్ ఫైవ్ ఇయర్స్ తర్వాత వస్తుంది అనేది. ఫైవ్ థౌసండ్ ఇక్కడ ఉంది, ఫైవ్ ఇయర్స్ పెడితే మీకు దాదాపుగా ఒక మీ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి మూడు లక్షలు, మీకు వచ్చేది ఆరు లక్షలని ఇక్కడ చూపిస్తుంది. సేమ్ అలానే కంపౌండింగ్తో పాటు మనం ఒకవేళ థర్టీ ఇయర్స్ కోసం కనుక ఇన్వెస్ట్మెంట్ చేసి average returns twenty percent all time రిటర్న్స్ని consider చేసి ట్వంటీ పర్సెంట్ అనుకుంటూ థర్టీ ఇయర్స్ కోసం ఒక fifty thousand lump sum amount ఈ రోజు కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే థర్టీ ఇయర్స్ తర్వాత దాదాపుగా మనకు వన్ క్రోర్ ఎయిటీన్ ల్యాక్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. అంటే ఇది అంతా కూడా పాస్ట్ పర్ఫార్మెన్స్ని అనలైజ్ చేస్తూ ఫ్యూచర్లో ఏం జరుగుతుంది, ఏం జరగవచ్చు అనేది మనకు తెలియదు. దానికంటే తక్కువ రిటర్న్స్ రావచ్చు, అసలు రిటర్న్ రిటర్న్స్ రాకపోవచ్చు, దానికంటే ఎక్కువ రిటర్న్స్ కూడా రావచ్చు. అందుకని చెప్పేసి మీ పోర్ట్ఫోలియోని డైవర్సిఫై చేస్తూ దీన్ని కూడా ఒక ఆప్షన్లో అనేది మీరు పెట్టుకోవచ్చు. అలానే ఇలాంటి ఇన్వెస్ట్మెంట్స్ చేసే ముందు ఖచ్చితంగా ఎవరైతే మీరు కన్సిస్టెంట్గా మీకు సిఏస్ ఉంటారో, ఫైనాన్షియల్ అడ్వైజర్స్ ఉంటారో వాళ్ళతో కూడా మీరు ఒకసారి సంప్రదించి డీటెయిల్స్ అనేవి కూడా తీసుకొని డిసిషన్ అనేది తీసుకోవచ్చు. వీళ్ళ హోల్డింగ్స్ ఏముంటాయి, నేను కొంటున్న మ్యూచువల్ ఫండ్స్ ఏదైతే ఉందో వాళ్ళు ఎటువంటి కంపెనీస్లో ఇన్వెస్ట్మెంట్ పెడతారు అంటే కింద ఈ హోల్డింగ్స్లో సెవెంటీ టూ కంపెనీస్ ఉన్నాయి. అంటే ఇప్పుడు మనం ఇక్కడ చూసిన ఈ ఫండ్ ఏదైతే ఉందో వాళ్ళు డెబ్బై రెండు కంపెనీస్లో ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టారు. ఆ పెట్టినది కూడా ఎలా పెట్టారు, ఎంత పర్సంటేజ్లో దాన్ని డివైడ్ చేశారు అనేది కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ క్రిసిల్లో four point two percent, Torrent పవర్లో four point one six percent. So ఇప్పటిదాకా మనం ఇక్కడ ఒక అమౌంట్ ఒక ఫిగర్ చూసాము, sixteen thousand eight fifty six crores, పదహారు వేల ఎనిమిది వందల కోట్లు ఏదైతే ఇక్కడ చూసామో అది దానిలో నుంచి ఫోర్ పాయింట్ టూ పర్సెంట్ అనేది క్రిసిల్లో, అంటే సిక్స్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్కి ఫోర్ పాయింట్ టూ పర్సెంట్ ఎంత అయితే అమౌంట్ అవుతుందో అంత ఇన్వెస్ట్మెంట్ అనేది ఈ క్రిసిల్ కంపెనీలో పెట్టారు. సేమ్ అలానే ఇక్కడ టారెంట్లో ఫోర్ పాయింట్ వన్ సిక్స్, థర్మాక్స్లో త్రీ పాయింట్ సెవెన్ సిక్స్, అలా ఒక సెవెంటీ టూ కంపెనీస్ లిస్ట్ ఉంది. ఇక్కడ సిఆల్ మీద క్లిక్ చేస్తే లిస్ట్ అంతా కూడా మీరు చూడవచ్చు. అలానే వీళ్ళ అలొకేషన్ ఇప్పుడు sixteen thousand eight hundred fifty six క్రోర్స్లో equity ఎంత ఉంది, ninety one point eight percent equity అంటే షేర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేశారు. అందులో నుంచి eight point one percent cash వాళ్ళ దగ్గర అలానే ఒక వాళ్ళ అకౌంట్లో ఉంది అనమాట. ఇంకా ఆ షేర్స్ ఆ క్యాష్కి తగ్గట్టు షేర్స్ అనేది కొనలేదు. దాదాపు eight point one percent cash అలానే ఉంది. డెట్ ఇక్కడ చూసుకుంటే zero point one percent debt అనేది వీళ్ళు ఇక్కడ తీసుకున్నారు. సో ఈ పూర్తి అనాలిసిస్ చేసిన తర్వాత వివిధ సెక్టర్స్ అనాలిసిస్ అనమాట, ఆటోమొబైల్లో, ఫైనాన్షియల్లో, సర్వీసెస్లో ఎంత పర్సెంటేజ్ అనేది ఇన్వెస్ట్మెంట్ చేశారు. సేమ్ అలానే అడ్వాన్స్ రేషియో టాప్ ఫైవ్ ఎంత, టాప్ ట్వంటీ ఎంత, పీ రేషియో ఎంత, ఇదంతా కూడా చూసుకున్న తర్వాత ఒకవేళ మీరు ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టాలనుకుంటే తప్పకుండా ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చు దీంట్లో. సో ఒకసారి దీన్ని కన్సిడర్ చేయండి. ఈ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు దీన్ని చెక్ చేయవచ్చు. లేదా గ్రో వాళ్ళ యాప్లో కూడా ఈ పేరు అనేది మీరు టైప్ చేస్తే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. అలానే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని ప్రతి ఒక్కరితో షేర్ చేయండి అండ్ కింద కామెంట్ చేసి తెలియజేయండి ఫ్యూచర్లో ఎలాంటి వీడియోస్ మీకు కావాలో. Thank you.